రోజు. ఎందుకంటే ఈరోజు గూగుల్ సంస్థ, ప్రపంచంలో నెంబర్ 1 స్థానంలో ఉన్న గూగుల్ సంస్థ కేవలం విశాఖపట్నాన్ని ఎంచుకొని ఏఐ డేటా సెంటర్ అక్షరాల 15 బిలియన్ డాలర్లు, 15 బిలియన్ డాలర్స్ అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారం 1,12,500 కోట్ల పెట్టుబడి రానున్న 5 సంవత్సరాల్లో విశాఖపట్నంలో పెట్టడానికి ఈరోజు ఒప్పందం చేసుకోవడం జరిగింది. అది కేవలం ఇది ప్రైమ్ మినిస్టర్ మోడీ గారి నాయకత్వంలో, విజనరీ లీడర్ మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, IT minister Lokesh అన్న కృషితో అది విశాఖపట్నానికి ఈరోజు రావడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఇది రానున్న రోజుల్లో విశాఖపట్నంలో ఏముంది, మనకి ఇక్కడ ఉద్యోగాలు లేవని చెప్పి చాలామంది వలస వెళ్ళి విజయవాడ, హైదరాబాదు, బెంగళూరులో, చెన్నైలో ఉద్యోగాలు చేసుకునే రోజుల్లో గూగుల్ సంస్థ అనేది వైజాగ్లో పెట్టుబడి పెట్టడం వల్ల నాలాంటి యువత ఎంతోమందికి ఉపాధి కలుగుతుంది. ఇక్కడ రానున్న 5 సంవత్సరాల్లో మొదటి దశలో 20,000 నుండి 30,000 ఉద్యోగాలు, అలానే ఈ ప్రాజెక్ట్ మొత్తం ఏఐ డేటా సెంటర్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఇంచుమించు 80,000 నుండి 1,00,000 మందికి ఉపాధి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ. ఎందుకంటే ఇప్పుడు డేటా సెంటర్ నిర్మించాలి అంటే దానికి కావాల్సిన పెట్టుబడి, ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి కావాల్సిన స్కిల్డ్.